సర్వేంద్రియానం నయనం ప్రధానం, మానవ సేవే మాధవ సేవ అని తెలియజేసి వారి చేతుల మీదుగా శంకర ఐ హాస్పిటల్ ను ప్రారంభించినటువంటి, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో మన అందరికీ కూడా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్పిటల్ తరపు నుంచి కూడా మరి తమ బిజీ స్కెడ్యూల్లో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి మంచి మనసుతో మన అందరికీ కూడా ఆశీర్వాదం అందించి ముఖ్యంగా శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఈ సేవలను సద్వినియోగపరచుకోవాలని వారి యొక్క సందేశం. ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా కంటి సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా శంకర ఐ హాస్పిటల్ వారు అందిస్తున్నటువంటి నేత్ర వైద్య సేవలను ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. మరి వారి బిజీ స్కెడ్యూల్లో ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి హస్తాలతో శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆచార్యులు వారు ఆశీర్వచనం అందిస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం. గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి యొక్క ప్రెసెన్స్ తో మరి ఈ రోజు శంకర ఐ హాస్పిటల్ ను గొప్ప ప్రారంభించి గొప్పగా వారి యొక్క బృహత్తరమైనటువంటి మనసుతో మనందరికీ కూడా ఆశీర్వాదం అందించి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
His holiness గౌరవనీయులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామిగల్ వారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ, సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపేందుకు మరి ఈ యొక్క హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Shankara Eye Foundation India, Shankara Eye Hospital ప్రారంభోత్సవ మహోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి.